మనమైతే షిమ్లా నుంచి మనాలి వెళ్ళబోయే బస్ అయితే ఎక్కబోతున్నాం. షిమ్లా నుంచి మనాలి బిలాస్పూర్ మీదుగా రెండు వందల నలభై ఐదు కిలోమీటర్ల డిస్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఈ ఘాట్ రోడ్లో మనం ఇంత దూరం జర్నీ చేయాలంటే మాత్రం వాల్వో బస్ బుక్ చేసుకుంటే బెటర్గా అయితే మటుకి ఉంటుంది. మేమైతే హెచ్ఆర్టీసీ ఆన్లైన్ బుకింగ్ చేసుకున్నాము. ఇది ఒక వాల్వో బస్, హిమసుత దీని పేరు. దీని ఇంటీరియర్ మాత్రం చాలా బాగుంది. సీట్స్కి థై సపోర్ట్ కూడా ఉండటం వలన మనకైతే లెగ్స్ సపోర్ట్ ఉంటుంది. నేనైతే విండో సీట్ అయితే బుక్ చేసుకున్నాను. మన సీట్ నెంబర్ వచ్చేసి ఎయిట్. ఇందులో హీటర్ కూడా ఉంటుంది కాబట్టి మనకి అంత చలిగా మాత్రం ఉండదు. మనమైతే మనాలి వచ్చేసాము. హోటల్లో చెక్ ఇన్ అయ్యాము. పొద్దున్నే మార్నింగ్ హోటల్ రూమ్ నుంచి విండోలో నుంచి వ్యూస్ అయితే ఇలా ఉన్నాయి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ చలి అయితే మాత్రం చంపేస్తుంది. మైనస్ సిక్స్ డిగ్రీస్ ఉంది ఇక్కడ టెంపరేచర్. కాఫీ తాగుతూ ఇలా మంచు కొండలను చూస్తుంటే చాలా బాగుంది కదా. ఇదే మేము స్టే చేసిన హోటల్, హోటల్ సువిధ. దీని ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంది. మా హోటల్కి బ్యాక్ సైడ్ పచ్చని దేవదారు వృక్షాలతోటి మౌంటైన్స్ అయితే ఉన్నాయి. ఆ వ్యూ అయితే చూడటానికి చాలా బాగుంది. ఇదైతే మేము ప్యాకేజ్లో భాగంగా అయితే తీసుకున్నాము. మాకైతే ప్యాకేజ్ ఎంత పడింది, ఆ ప్యాకేజ్లో ఏమేమి ఉన్నాయి అనేది మీకైతే వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్యాకేజ్లో మాకు three nights four days hotel staying and breakfast and dinner కూడా కలిపి ఉంటుంది. ఈ ప్యాకేజ్లో భాగంగా మాకు డే వన్ వచ్చేసి లోకల్ అట్రాక్షన్స్ అన్నీ చూపిస్తారు. డే టూ వచ్చేసి సోలాంగ్ వ్యాలీ దాకా తీసుకువెళ్తారు. డే త్రీ వచ్చేసేసి మనల్ని కులు అండ్ కులులో ఉన్న వైష్ణోదేవి టెంపుల్కి అయితే తీసుకెళ్తారు. డే ఫోర్ వచ్చేసి మళ్ళీ లోకల్ సైట్ సీయింగే పెట్టారు. మేము టూ మెంబర్స్ మేము ఉండటం వల్ల మాకైతే ఆల్టో కార్ ఇచ్చారు విత్ డ్రైవర్తో. మాకొచ్చేసి ఈ ప్యాకేజ్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ పడింది పర్ పర్సన్. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే హోటల్ రూమ్ రెంట్కి తీసుకొని సొంతంగా బైక్ పై తిరుగుదామని అనుకున్నాము. కానీ ఇక్కడైతే మైనస్ సిక్స్టీన్ డిగ్రీస్ ఉంది నైట్ టెంపరేచరు. ఆ చలిలో మనం బయటికి పోవటానికి భయపడిపోయాము. బైక్ మీద రైడ్ చేయటం చాలా కష్టంగా ఉంటుంది. పగలపూట కూడా మైనస్ సిక్స్ దాకా ఉంటుంది. మేమైతే జనవరిలో వచ్చాము కాబట్టి ఇక్కడైతే చాలా చలి అంటే చాలా చలిగా ఉంది. ఆ చలిని తట్టుకోవటం కష్టం కాబట్టి రిస్క్ ఎందుకులే అని మేమైతే ప్యాకేజ్ బుక్ చేసుకున్నాం. మాకైతే ప్యాకేజ్ తక్కువే పడిందని అనిపించింది. మాకు ఫైవ్ డేస్కి రూమ్ రెంటే ఫైవ్ థౌజండ్ దాకా ఉంటుంది. కాబట్టి ఏంటంటే మేము ఫోర్ డేస్కి five thousand with car and transport వాళ్ళే కాబట్టి మాకైతే తక్కువే అని అనిపించింది. రాత్రి మేము షిమ్లా నుంచి మనాలి వచ్చేసరికి నైట్ త్రీ ఓ క్లాక్ అయింది. వేకువజామున త్రీ ఓ క్లాక్ అప్పుడు మైనస్ సిక్స్టీన్ డిగ్రీస్ అయితే ఉంది. అంత చలిలో మేమైతే ఫ్రీజ్ అయిపోయాము. లిటరల్లీ మాకు కొంచెం భయం కూడా వేసింది. మా బాడీస్ అంత టెంపరేచర్ని ఒక్కసారిగా తట్టుకోవటం చాలా కష్టమైపోయింది. ఇదే బియాస్ నది. ఈ బియాస్ నదిలో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది. మన తెలుగు వాళ్ళు కొంతమంది కొన్ని సంవత్సరాల క్రితం అయితే చనిపోయారు. మీకు కూడా ఈ విషయం తెలిసినట్లయితే కింద కామెంట్ పెట్టండి. ప్యాకేజ్ వచ్చేసి వన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు దాకా రూమ్లో ఖాళీగా కూర్చోవటం ఇష్టం లేక మాల్ రోడ్లో వింటర్ కార్నివాల్ జరుగుతుందంట. ఆ వింటర్ కార్నివాల్ను చూడటానికైతే మేము వెళుతున్నాము. ఇది వచ్చేసి నగ్గర్ రోడ్. ఈ నగ్గర్ రోడ్లోనే మా హోటల్ ఉంది, హోటల్ సుబేదా. ఇది వింటర్ సీజన్ కావటం వల్ల బియాస్ నదిలో నీళ్ళైతే లేవు. అదే వర్షాకాలంలో ఈ నదిలో వరదలు అయితే చాలా ఎక్కువగా వస్తుంటాయి. నది ఒడ్డునే ఉన్న ఆ పైన్ ట్రీస్, బ్యాక్లో ఉన్న హిమాలయన్ స్కేప్స్ సూపర్గా ఉన్నాయి కదా. మనమైతే వచ్చేసాం మాల్ రోడ్కి. మాల్ రోడ్లో అయితే మాత్రం వింటర్ కార్నివాల్ అయితే జరుగుతుంది. ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడైతే ఏదో స్టేజ్ అయితే కట్టారు. ఇక్కడ నుంచి వాళ్ళ సాంప్రదాయం ప్రకారం మేళ తాళాలతోటి ఇక్కడి నుంచి టెంపుల్ వరకు వెళ్తారు. ఈ వీధి చివరనే ఇంకొక టెంపుల్ ఉండిద్ది, మను మార్కెట్ దగ్గర. ఆ టెంపుల్ దగ్గరికి వచ్చేసి అక్కడ కొంత ఫెస్టివల్ లాగా చేస్తారు. మాల్ రోడ్డు మొత్తాన్ని ఈ విధంగా బెలూన్స్ తోటైతే చాలా అందంగా అలంకరించారు. చూడండి ఎలా ఉందో, సూపర్గా ఉంది కదా. మాల్ రోడ్లోనే మనకి షాపింగ్ అంతా ఇక్కడే ఉంటుంది. ఇది వచ్చేసి ఎల్సిడి స్క్రీన్స్ అయితే పెట్టారు ఇక్కడ. ఇటు వెళితే మను మార్కెట్ అనేది వస్తుంది. మను మార్కెట్ అనేది మాల్ రోడ్ కంటే కొంచెం చీప్గా ఉంటాయి అక్కడ వస్తువులు మాత్రం. ఎవరైనా షాపింగ్కి వచ్చినప్పుడు మీరు మను మార్కెట్లో ఏవైనా షాపింగ్ చేయటానికి ప్రిఫర్ చేయండి. మాల్ రోడ్లో అయితే చాలా కాస్ట్ ఎక్కువగా అయితే ఉంటాయి. మేమైతే ఇక్కడ మధ్యాహ్నం దాకా చాలా అయితే చాలా ఎంజాయ్ చేసాము. క్రౌడ్ కూడా విపరీతంగా ఉంటుంది మాల్ రోడ్లో. ఈ సీజన్లో ఇక్కడ వింటర్ కార్నివాల్ జరుగుతుంది కాబట్టి వింటర్ కార్నివాల్ సందర్భంగా ఇక్కడైతే కొన్ని కొన్ని స్టాల్స్ అయితే ఏర్పాటు చేశారు. ఆ స్టాల్స్లో లోకల్ ఐటమ్స్ అయితే ఉంచారు.
ఇక్కడ స్టాల్స్లో హ్యాండ్మేడ్గా తయారు చేసినటువంటి హిమాచలీ కల్చరల్స్ డ్రెస్సెస్ కానీ, తర్వాత వచ్చేసి టాయ్స్ కానీ, కీ చైన్స్ కానీ, అన్ని రకాల వస్తువులు, షాల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. కొంచెం ప్రైస్ ఎక్కువైనా కానీ క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి. చూడండి, ఇక్కడ టాయ్స్ కూడా చాలా అందంగా ఉన్నితోటి నేర్చారు. ఇక్కడ స్వెటర్స్ కానీ, మఫ్లర్స్ కానీ, తర్వాత వచ్చేసి కీ చైన్స్ కానీ, ఫ్లవర్ బుకేస్ కూడా ఉన్నితోటే చేశారు. ఈ చైన్స్ చూడండి, ఉన్నితోటి చేసిన కీ చైన్స్ చాలా బాగున్నాయి. ఫ్లవర్ బుకేస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఉన్నితోటి చేసినవి సూపర్గా ఉన్నాయి కదా. ఇక్కడైతే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. చూడండి, red rice, rajma, walnuts, skin care products ఇలాంటివన్నీ ఇక్కడైతే ఉన్నాయి. ఇవన్నీ కొంచెం కాస్ట్ ఎక్కువైనప్పటికీ వర్తబుల్ ప్రైసెస్లోనే అయితే ఉన్నాయి. మీలో ఎవరైనా రెడ్ రైస్ తిని ఉంటే కామెంట్ చేయండి. రెడ్ రైస్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇక్కడ మాత్రం హిమాచలీ ట్రెడిషనల్ దుస్తులు అయితే ఇక్కడ ఉన్నాయి, లేడీస్కి సంబంధించినవి. ఇవైతే కాస్ట్ వచ్చేసి పదిహేను వందల నుంచి దాదాపు త్రీ థౌజండ్ దాకా ఉన్నాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉన్నాయి, రిచ్ లుక్ వస్తుంది, క్వాలిటీ సూపర్గా ఉంది. ఇక్కడ ట్రెడిషనల్ కాబట్టి ఇక్కడ చాలామంది ఇక్కడ కొంటుంటారు. ఇక్కడ ఇవి షాల్స్, షాల్స్ ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయి. ఇక్కడైతే మనకు బ్లైండ్ పీపుల్స్ కోసం అయితే ఫ్రీ డ్రింక్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం డ్రింక్ తాగేసి ఎంతో కొంత అయితే డొనేట్ చేయొచ్చు. ఇది బ్లైండ్ పీపుల్స్ కోసం ఏర్పాటు చేసిన ఒక ఆర్గనైజేషన్. దీంతోపాటు ఇక్కడైతే క్యాండిల్స్, గిఫ్ట్ ఆర్టికల్స్ ఇట్లాంటివి కూడా తయారు చేసి వీళ్ళు అమ్ముతున్నారు. Thank you Bhaijaan. थोड़ा देर में।
ये होम मेड है ना, हिमालयन कोठी। ये एप्पल जूस है, ये हिमालयन कोठी से आया हुआ है, उन्होंने स्पॉन्सर किया है ये जूस और इसमें हमने दालचीनी का पाउडर डाला है।
मैडम, बहुत अच्छा है ये।
बहुत अच्छा है।
हाँ जी, और ये बेचते भी आप?
हाँ जी, ये ब्लाइंड स्कूल है, चंद्रआभा मेमोरियल स्कूल सरवरी कुल्लू में, तो हम अवेयरनेस कर रहे हैं यहाँ पे, तब हमने ये स्टॉल यहाँ पे लगाया है।
ये बहुत अच्छा, बहुत अच्छा।
Thank you.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడైతే మనకి వేడి వేడి గులాబ్ జామున్స్ కూడా ఉన్నాయి. ఇక్కడే మాల్ రోడ్డు పక్కనే ఇక్కడ లోకల్ బస్ స్టాండ్ కూడా ఉందండి. ఇదే లోకల్ బస్ స్టాండ్, బస్సులు ఆగే ప్రదేశం. ఇక్కడ నుంచి మనం లోకల్లో బస్సులు ఎక్కి తిరగచ్చు.